ఓకేనా? ఈరోజు ఈ ప్రోగ్రాముకు వచ్చినటువంటి ఇన్ఛార్జీలు, సీనియర్ నాయకులు, ఆదోని శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు, అలాగే మంత్రాలయం శాసనసభ్యులు బాలనాగిరెడ్డి గారు, ఆలూరు శాసనసభ్యులు విరూపాక్ష గారు, పత్తికొండ మాజీ శాసనసభ్యురాలు శ్రీదేవమ్మ గారు, అలాగే ఎమ్మిగనూరు మాజీ శాసనసభ్యురాలు, మాజీ పార్లమెంట్ సభ్యులు రేణుకమ్మ గారు, అలాగే కోడుమూరు ఇన్ఛార్జి సతీష్ గారు, డిప్యూటీ మేయర్ రేణుకమ్మ గారు, మిగతా చాలా మంది నాయకులు ఉన్నారు. మా మేయర్, కర్నూలు పట్టణ మేయర్ బివై రామయ్య గారు, ఇతర నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ ప్రోగ్రాం ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుండా 3,500 కోట్లు బకాయిలు పెట్టినందుకు, అలాగే నిరుద్యోగులకు ఇస్తానన్నటువంటి 3,000 రూపాయలు, అంటే పోయిన 9, 10 నెలలు 30,000, రాబోయే 36 నెలలు అంటే దాంట్లో కూడా బడ్జెట్ పెట్టలేదు కాబట్టి అదొక 36,000, 66,000 ప్రతి నిరుద్యోగికి అప్పు చెల్లించేలాగా ఒత్తిడి తీసుకొని రావాలని, అలాగే ఏదైతే రైతులకు ఇస్తామన్నటువంటి 20,000 రూపాయలు రైతు బంధు కార్యక్రమానికి, అలాగే ఏదైతే మహిళలకు ఇస్తామన్నటువంటి 1,500 దాన్ని ఇంప్లిమెంట్ చేసేలాగా, ప్రతి ఒక్కరికి ఇచ్చేలాగా దాని మీద కూడా ఒత్తిడి తీసుకోవడానికి, ఏవైతే మీరు సూపర్ 6 హామీలు, అలాగే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ప్రజలను మోసం చేసి మొదటి సంవత్సరంలో కనీసం 10 వందల ఉద్యోగాలు కూడా, కనీసం 1000 ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఇన్ని రకాలుగా మోసం చేశారు. తక్షణమే నిరుద్యోగ భృతి, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, అమ్మకు తల్లికి వందనం కింద ప్రతి పిల్లవానికి 15,000 పోయిన సంవత్సరం ఎగరగొట్టారు. ఈ సంవత్సరం బడ్జెట్లో కూడా తక్కువ పెట్టారు. కాబట్టి పోయిన సంవత్సరాన్ని ఈ సంవత్సరాన్ని కలిపి ఇచ్చేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుకోతో ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి విచ్చేసి దీన్ని విజయవంతం చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు మంత్రాలయం శాసనసభ్యులు బాలారి.